అది ఎవరు ఇవ్వాలి?
వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్.
వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్. जब तक सूरज चांद रहेगा जोहार వైఎస్ఆర్, కాంగ్రెస్ పార్టీ.
అంటే అది పులి పులి
అరే నూతనాలు అసెంబ్లీ ప్రెసిడెంట్.
ముఖ్యంగా రెండే రెండు విషయాలు. రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్ప లెజెండ్, పేద ప్రజల సేవ కొరకే పుట్టినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. వారికి చదువుకున్నటువంటి సమయంలో కూడా విద్యార్థి నాయకునిగా, యువజన కాంగ్రెస్ నాయకునిగా, పీసీసీ అధ్యక్షునిగా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు పార్లమెంట్ సభ్యునిగా మరి దేశానికి సేవ, ఈ రాష్ట్రానికి సేవ చేసినటువంటి గొప్ప నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం. మరి మనం అనుకుంటాం కమ్యూనిస్టులే చాలా మంచికి పేదోనికి న్యాయం చేస్తారు అనేటువంటి భావన ప్రజల్లో ఉంది. కానీ ఓ సందర్భంలో ఒక కమ్యూనిస్ట్ నాయకుడు, పురుగుతుడైనటువంటి నాయకుని ఆరోగ్యం బాగాలేకపోతే మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు మరి పరామర్శించేటానికి వెళ్ళే సమయంలో కూడా మరి ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ యొక్క అల్మారికి ఏదైతే న్యూస్ పేపర్ మీద ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ మరి అతికేయడం జరిగింది ఆ కమ్యూనిస్ట్ నాయకుడు. మన నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు అడిగిండు, అయ్యో మీరు కమ్యూనిస్ట్ భావాలు ఉన్నటువంటి వ్యక్తి కదా, మరి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఎందుకు పెట్టుకోవడం జరిగిందని చెప్పి అనడం కూడా జరిగింది. నిజంగా కూడా ఆ రోజు ఆ యొక్క కమ్యూనిస్ట్ నాయకుడు చెప్పినటువంటి మాటలు, మేము కమ్యూనిస్ట్ భావాలు మాకు ఉన్నప్పటికీ కూడా మా యొక్క కళలు సహకారం చేస్తున్నట్టు గొప్ప నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు అనే మాట కితాబిచ్చే సందర్భాన్ని నేనైతే జీవితంలో మర్చిపోలేని సంఘటన ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాను.
కార్యక్రమాన్ని ప్రజల వద్దకు పాలన పంపాలి చేయాలనే ఉద్దేశంతో రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్లో ఈరోజు ప్రయాణం చేసి రచ్చబండ కార్యక్రమానికి వెళ్తున్న క్రమం లోపల హెలికాప్టర్ ప్రమాదం లోపల మరణించడం చాలా దురదృష్టకరమైన విషయం. తెలంగాణ లోపలనే కాదు, ఆంధ్ర లోపల, యావత్ భారతదేశం లోపల రాజశేఖర్ రెడ్డి గారి లోటు లేని లోటును ఎవరు తీర్చలేరని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మధ్య భౌతికంగా దూరంగా అయినా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడు, చాలా గొప్ప నాయకుడు. ఇలాంటి నాయకుడు మళ్ళీ రాడు అని చెప్పి తెలంగాణ ఆంధ్ర ప్రజలు కాకుండా దేశం మొత్తం గర్వించదగ్గ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మృతిస్తూ మేము గాంధీ మన ఇందిరా భవన్లో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.
ఇవాళ జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం తెలుగు రాష్ట్రాలు గుర్తింపు పొందుతున్నామని చెప్పంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అమలు చేయ తలపెట్టేటువంటి ఒక కార్యక్రమాలని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాయి. అంటే వాస్తవంగా వారి పంచె కట్టులోనే ఒక రైతు మూర్తి భవిస్తున్నాయని చెప్పండి. ముఖ్యంగా ఇవాళ వారు రైతాంగానికి ఏదైతుందో జాతీయ స్థాయిలో రుణమాఫీ చేయాలని చెప్పినప్పుడు యూపీఏ ప్రభుత్వం భావిస్తే సకాలంలో అప్పు తీర్చినటువంటి ఒక రైతుకి ఏదైతుందో ప్రత్యేకంగా ఐదు వేల రూపాయలు ప్రోత్సాహం కల్పించినటువంటి ఒక రాష్ట్రం మరి ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. వాళ్ళు ఏదైతుందో వాళ్ళ కాలువల ద్వారా మనం సాగునీరు పొందేటువంటి ఒక అవకాశం ఒకవైపు లభిస్తుంటే విద్యుత్తుపై ఆధారపడ్డ రైతాంగానికి ఇటు మనము బోర్బావులు ఏర్పాటు చేసుకోవడమే కానీ ఇవాళ సాగునీటికి సంబంధించిన సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా విద్యుత్ బిల్లులు రైతుపై ఆర్థికంగా భారం అవుతుందనే ఒక భావనతోని ఇలా ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుందని చెప్పంటే అందరు ఆశ్చర్యపోయిందని చెప్పంటున్నాను. అంటే ఇవాళ వాస్తవంగా ఏదైతుందో రైతాంగానికి ఉచిత విద్యుత్ సరఫరాతోని అత్యధికంగా లబ్ధి పొందుతున్నది మన తెలంగాణ ప్రాంత రైతాంగం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అట్లాగే రైతాంగానికి ఏదైతుందో ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి మద్దతు ధర కేవలం ప్రకటనలకే పరిమితం అవుతుండే. అటువంటి ఒక మద్దతు ధర ఏదైతుందో కల్లంగాడ కల్పింప చేయబడే విధంగా అందరం ఆశ్చర్యపోయినాం, అసలు ఇది సాధ్యమేనా అని చెప్పాను, ఎవరైనా కూడా ఊహించలేదని చెప్పి అంటున్నా. రైతుకి ఏదైతుందో అడితి లేదు, అమాలి లేదు, రవాణా లేదు, ఏ విధమైనటువంటి ఒక ఆర్థిక భారం లేకుండా కల్లంగాడ వడ్లు తోకేటువంటి ఒక కార్యక్రమాన్ని ఆరంభింపజేసింది పిల్ల డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటారు. వారు అమలు చేయి తలపెట్టేటువంటి ఏ కార్యక్రమమైనా కానీ మన జాతీయ స్థాయిలో చరిత్రలో నిలిచిపోతుందని చెప్పంటున్నా. వీళ్ళ ప్రతి మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు విద్య, వైద్యం మన ప్రాథమిక హక్కుగా భావిస్తామని చెప్పంటున్నాం. అటువంటి ఒక ప్రాథమిక హక్కును మరి అమలు చేసినటువంటి ఒక ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారిని అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి ఆరోగ్యశ్రీ మనం ఎవరు ఊహించలేదని చెప్పంటు నేను. ఎంత నిరుపేద వర్గమైనా కానీ కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా వైద్య సదుపాయం పొందే విధంగా మన జేబులో ఇలా బీపీఎల్ రేషన్ కార్డు ఉంటే రైతు కుటుంబానికి ఒక ఆత్మస్థైర్యం అని చెప్పంటున్నాం. ఉచితంగా కార్పొరేట్ స్థాయిలో వైద్య సదుపాయం, గుండె ఆపరేషన్ కానీ అది ఎంత పెద్ద రుగ్మత అయినా కానీ కల్పింపజేసే విధంగా ఇవాళ జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టినటువంటి ఒక ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిన్నటి వరకు జూలై మాసం చివరి వరకు ఏదైతుందో మొత్తం కృష్ణా నది పొంగి ప్రవ ప్రవహిస్తుంది. మన గోదావరి ఇంకా నిండుకోలేదు ఎస్ఆర్ఎస్పి. మన భవిష్యత్తు ఏంటి అని చెప్పని అందరం కూడా ఏదైతే ఆందోళన గురవుతుంటమే. ఇవాళ ఎస్ఆర్ఎస్పి నిండి మనకి ఇవాళ మొదటి పంట కాదు రెండో పంట కూడా ఏదైతుందో పండించుకునేటువంటి ఒక మనకు ఒక విశ్వాసం కలిగిందని చెప్పండి. గత సంవత్సరం కూడా మనకు అవకాశం లభించింది. భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో తెలియదు, భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో తెలియదు. కాబట్టి వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే కానీ వీళ్ళు మీరు మేడిగడ్డ అది కృంగిపోవటము, అది బీటలు వారటము, ఆ అంశం ఏదైతుందో విచారణ అంశం ఇవాళ అది విచారణ అంశం. అది అది విచారణకు మీరు ఆదేశాలు జారీ చేసిండ్రు. ఎట్ the same time ఏదైతుందో ఎల్లంపల్లికి మనకు కావాల్సిన నీరు సమకూర్చుకునే విధంగా తుమ్మడి హెట్టి వద్ద వీళ్ళ నూట నలభై ఐదు మీటర్లకి ఏదైతుందో ఆల్రెడీ మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకొని ఉన్నాము. ఆ తుమ్మడి హెట్టి బ్యారేజ్ ఏదైతుందో మీరు సత్వరమే నిర్మాణాన్ని ఆరంభింపజేసి యుద్ధ ప్రాతిపదికన ఈ వేసవిలోగా నిర్మాణం పూర్తి చేస్తే భవిష్యత్ అవసరాలు మనం తీర్చేటువంటి ఒక అవ మనకు అవకాశం లభిస్తుందని చెప్పి అదే మనం రాజశేఖర రెడ్డి గారు లభి కల్పించేటువంటి కృతజ్ఞత అభివందనం అని చెప్పి మనం చేస్తున్నాం. ఒకసారి తుమ్మడి హెట్టి బ్యారేజ్ నిర్మాణానికి కావాల్సిన ఒక నిధులు సమకూర్చడం ఈ ప్రభుత్వం ప్రాధాన్యత అంశంగా ఎంచుకొని ఏదైతుందో ఆ నిధులు ఐదు వేల పదివేల ఎన్ని అనేది కాదు, నా అంచనా ఐదు వేలు అనుకుంటున్నాను నేను. It may go to ten thousand. ఐదు వేల పదివేల సమస్య కాదు అది. కానీ ఐదు వేలైనా పదివేలు అనేది అవుతుందో మన సమృద్ధిగా నీరు పొందే అవకాశం ఉంది. ఆ తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేయడమే మనం రాజశేఖర గారికి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం అని చెప్పంట. ఆ తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసి ఆ నీటిని ఏదైతుందో మనం ఎల్లంపల్లికి తరలించబడే విధంగా కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడమే మన రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించే వాళ్ళు అవుతాం అని చెప్పి ఒక భావన అభిప్రాయం వ్యక్తం చేస్తూ, మరి నాకు ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారి జయంతి కానీ వర్ధంతి కానీ వారితో నాకు ఉన్నటువంటి ఒక అనుబంధం అంటే నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక కుటుంబ పరంగా ఆత్మీయుని కోల్పోయినటువంటి ఒక భావన నేను కలిగి ఉన్నానని చెప్పంట.
దేశ జీవితం ఉన్నంత వరకు ఏదైతుందో రాజశేఖర్ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా తెలంగాణ ప్రాంతం రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, మా అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం సోదరులే కానీ ఆడబిడ్డలే కానీ అందరి సంక్షేమం కొరకు పాటుపడడం ఏదైతుందో నా వంతు బాధ్యత భావిస్తా అని చెప్పని నేను మరొక్కసారి ఆ మహాత్ముడికి ఏదైతుందో నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జోహార్ వైఎస్ఆర్.